సో మా తోట అక్కడ ఉంది. సో అక్కడ ఉండడం జరిగింది. సో ఇది మా పక్క వాళ్ళ తోట. దీనికి ఏంటంటే RED GOLD spray చేయలేదు. సో తను ఏంటంటే గ్రాసీ హనాబీ అనేది స్ప్రే చేసుకోవడం జరిగింది. సో చేసుకున్న తర్వాత కూడా చేసుకుని ఈరోజుకు 5 డేస్ అవుతుందట, 5 రోజులు అవుతుంది. సో 5 రోజుల తర్వాత ఎట్లా ఉందో ఒకసారి చూద్దామని చెప్పేసి వచ్చాము. ఒకసారి చూడండి. సో మన తోట అయితే ఎట్లయితే నీట్గా ఉందో, సో ఇది ఎంత అదిగా ఉంది చూడండి ఒకసారి. ఈ కొనలు ఏవైతే ఉన్నాయో మాడిపోతూ ఉన్నాయి. సో దగ్గర పెట్టి చూపించు. ఈ కొనలు అనేవి మాడిపోవడం జరుగుతూ ఉంది చూడండి ఒకసారి. అదొకటే కాదు, ఇక్కడ కూడా చూడండి. సో RED GOLD కొట్టిన తోటకు కొట్టిన తోటకు ఒకసారి మీరు డిఫరెన్స్ చూడండి ఒకసారి. ఓకే, మొత్తం అంతా కొనలన్నీ మాడిపోతున్నాయి. సో మొత్తం అంతా ముడత వస్తుంది, ఎక్కువ ముడత వస్తుంది. సో అదొకటే కాదు, సో అట్లా ఇక్కడ కూడా చూడు, కొనలన్నీ మాడిపోతున్నాయి. మొత్తం చెట్టు అంతా కూడా గ్రోత్ అనేది లేదు, కంప్లీట్గా చెప్పాలంటే నల్లగా అయిపోయింది చేను అంతా కూడా. ఒకసారి చూడండి ఇటు, ఇక్కడ కూడా చూడండి. ఈ కొనలు ఏవైతే ఉన్నాయో వచ్చే ఇగురు చిట్టాకు ఏదైతే ఉందో మొత్తం అంతా కూడా మాడిపోవడం జరుగుతుంది చూడండి, లేదా ముడతానే ఉంటుంది. సో మన తోటకు వీళ్ళ తోటకు ఏంటంటే డిఫరెన్స్ చూడండి ఒకసారి, ఒకసారి చూడండి. సో ఆకులంతా కూడా ముడుచుకుపోతున్నాయి. తర్వాత వచ్చే ఆ చిట్టాకు ఏదైతే ఉంటుందో మొత్తం అంతా కూడా మాడిపోతుంది చూడండి. సో నల్లి అటాక్ అనేది ఎక్కువగా ఉంది. సో RED GOLD కొట్టిన తోటకు కొట్టిన తోటకు మీరు చూస్తున్నారు కదా. సో దీంట్లో ఇంకోటి ఏంటంటే <clears throat> మనకు ఫ్లవరింగ్ కూడా చూడండి. ఇగో ఒక్క నిమిషం, ఇక్కడ చూడు, ఒక పూతలు ఎన్ని ఉన్నాయి చూడు. ఇది మనం ఆర్టిఫిషియల్ తయారు చేసింది కాదు కదా. చూడండి ఒకసారి పూతలో ఎన్ని ఉన్నాయి చూడండి ఒకసారి. అవే మొత్తం పేర్చినట్టున్నాయి. ఓకే, అదొకటే కాదు, ఇంకా వేరే కూడా చూద్దాం. ఇక దీంట్లో కూడా చూడు, వాము మొత్తం పుట్టకు పుట్టే ఉంది. నాకు తెలిసి దీంట్లో 30-40 ఉంటాయి కావచ్చు. క్లారిటీ కనబడుతుందా? ఓకే, సో అదొకటే కాదు, ఇంకా వేరే చెట్టు కూడా చూద్దాం. పూతల ఎన్ని ఉన్నాయి చూద్దాం. సో మనం RED GOLD కొట్టి. హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు SV Rythu Nestham YouTube channel. నా పేరు కృష్ణ. ఎవరైతే రైతులు కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా ఒక లైక్ చేయండి, తోటి రైతులు కూడా షేర్ చేయండి. సో మనం కూడా ఈరోజు మన తోటలోకి అయితే రావడం జరిగింది. మా తోట ఆల్మోస్ట్ ఆల్ దగ్గర దగ్గర 125-130 రోజుల దగ్గరగా వస్తుంది. మనము ఆగస్టు 16వ తారీఖు అయితే మనము ప్లాంటేషన్ చేసుకోవడం జరిగింది తోటనంతా కూడా.
సో అప్పటి వరకు అంటే అప్పటి నుండి ఇప్పటి వరకు ఏ మందు స్ప్రే చేసామంతా కూడా మనకు మన వీడియో రూపంలో తెలియడం జరిగింది. సో క్రాప్ సెట్టింగ్ కూడా ఏ విధంగా కూడా చూపించాను. సో మనము ఆల్మోస్ట్ ఇప్పుడు RED GOLD అనేది మనము సెకండ్ టైం కూడా స్ప్రే చేసుకున్నాము. ఏది మనకు నల్ల తామర, అదేవిధంగా ఎర్ర నల్లి, తెల్లదోమ, పచ్చదోమ, పచ్చ పురుగు, దాంతోపాటుగా లద్దె పురుగు సమస్య మనకు అప్పుడు ఎక్కువగా ఉండేది. సో అప్పుడు అలాంటప్పుడు మనం ఏం చేసామంటే RED GOLD అనేది మనము 2 ఎకరాల తోట కాబట్టి సో 2 ఎకరాల తోటకు మనము 2 సెట్లు అయితే స్ప్రే చేసుకోవడం జరిగింది. ఫస్ట్ స్ప్రే చేసుకున్నాను, అదేవిధంగా రెండోసారి కూడా స్ప్రే చేసుకున్నాను. ఇది నల్ల తామర పురుగు అనేది మనకి ఇప్పుడప్పుడే వదిలిపెట్టే సమస్య కాదు కాబట్టి సో దానికోసం అని చెప్పేసి మనము 2 సార్లు స్ప్రే చేసుకున్నాము. సో చూస్తున్నారు కదా, అక్కడ మన ట్యాంక్ ఉంటుంది. ఆ ట్యాంక్ దగ్గర కూడా వేరే బాటిల్స్ ఉన్నాయి. ఇంకా ఫస్ట్ టైం కొట్టిన 2 బాటిల్స్ ప్లస్ ఇప్పుడు మనం రీసెంట్గా కొట్టిన అండ్ పోయిన మంగళవారం రోజు మనము ఈ RED GOLD అయితే మనం స్ప్రే చేసుకోవడం జరిగింది. సో స్ప్రే చేసుకున్న తర్వాత మనకు రిజల్ట్ ఎట్లా ఉంది అంటే సెకండ్ టైం స్ప్రే చేసిన తర్వాత కూడా మనకు ఎట్లా ఉంది అని చెప్పేసి అన్నట్టుగా మనం చూసే ప్రయత్నం చేద్దాము. సో ఇవి వాడేస్తాను, ఎందుకంటే ఇవి వాడేస్తేనే మనకు <laughs> ఏమైనా మాట్లాడడానికి వీలవుతుంది. ఒక్క నిమిషము. ఓకే, సో మీరు లాస్ట్ వీడియోలో కూడా చూసే ఉంటారు మన తోటను. సో అప్పుడు కూడా మనకి ఏంటంటే, సో అప్పుడు ఏంటంటే ఈ ఏదైతే మనకి ఇప్పుడు కాయలు కనబడతా ఉన్నాయో సో ఇదంతా కూడా మనకు పూత రూపంలో ఉండే. సో పూత లేదా జస్ట్ కొంచెం చిన్న చిన్న పిందెల లాంటి రూపంలో ఉండే. సో కొన్ని కొన్ని చేనులలో చూసాను నేను ఈరోజు దగ్గర దగ్గర ఆల్మోస్ట్ అలా పరకాల, భూపాలపల్లి, అదేవిధంగా ములుగిరియాలో ఎక్కడికి పోయినా కూడా ఎర్రటి కొనలు అంటే మాడిపోయిన కొనలు కనబడతా ఉన్నాయి. సో దాంతో పాటుగా గ్రోత్ అనేది లేదు, పూత అనేది కంప్లీట్ గా డ్రాప్, పూత అనేది చూద్దామని కూడా ఎక్కడ ఏ తోటలో కూడా లేదు. సో నేను కూడా ఒక 3-4 వీడియోస్ తీసుకున్నాను. సో అది కూడా మీకు డిస్ప్లే చేస్తాను, పక్కన రన్ అవుతా ఉంటుంది, ఒకసారి చూడండి. సో దాంతో కంపేర్ చేస్తే మన తోట అనేది ఒక 100% చాలా బెటర్మెంట్ లో ఉంది.
మీకు పైసలు బరాబర్ ఇస్తారు మంచిగా మీకు
సో అది ఎందుకోసం అని చెప్పేసి అంటే
ఇప్పుడు ఇట్లా ఉందిగా అమ్మా.
లాభం
మనము తీసుకున్నటువంటి ప్రికాషన్స్, అదేవిధంగా మనము స్ప్రే చేసినటువంటి మందులు ఏవైతే
సో తోట అంతా కూడా మీరు చూపించండి ఎట్లా ఉందో మొత్తం
మొత్తం
ఉన్నాయో
అంతా కూడా.
మాడిపోయింది. ఇగో మొత్తం ఇగో అంత కొసలు మొత్తమే మాడిపోయింది.
సో అది 100% మనకు బెటర్ రిజల్ట్ కనబడడం జరుగుతూ ఉంది.
మీ పేరమ్మా?
మల్లేశ్వరి.
మల్లేశ్వరి.
సో ఇంకోటి ఏంటంటే
ఏ ఊరు ఇది?
కైలాపూర్.
మనము ఈ వీడియోలో ప్రత్యేకంగా చెప్పాలంటే మనము ఇప్పటి వరకు మాది 2 ఎకరాల తోట కదా.
కైలాపూరు పరకాల మండలమా లేకపోతే టేకుమట్ల వస్తుందా?
ఇది చిట్యాల మండలం.
సో ఎకరానికి వచ్చేసి మనము ఒక 19,200 రూపాయలు అయితే మనము ఇప్పటి వరకు స్ప్రేయింగ్స్
చిట్యాల మండలం వస్తుందా? చిట్యాల. ఓకే ఓకే. ఇప్పుడు ఇట్లా ఈ స్టేజ్లో ఉంది అమ్మా. సో దీనికి ఇప్పుడు నేను మంది
పూత లేదు, కాపు లేదు.
కోసం మాత్రమే ఖర్చు పెట్టడం జరిగింది.
ఓకే. అసలు
సో కాకపోతే
అది మీకు మందులు
పూత చూద్దామన్నా అయితే లేదు.
మనం ఈ క్రాప్ సెట్టింగ్ అదంతా కనుక చూసుకున్నట్లయితే మనకు
లేదు. ఒక పూత వస్తే ఒకటి
ఓకే.
మినిమము ఫస్ట్ క్రాపే మనకు ఆల్మోస్ట్ అలా ఒక 20 క్వింటలు
ఇక్కడనే తెలుస్తుంది మీకు. మీరు కొట్టిన మందు ఈడ ఇగురు పుడుతుందా పుడతలేదా,
అవును.
ఆల్మోస్ట్ అలా వస్తుంది.
మళ్ళా గట్నే మాడిపోయి పుడుతుందా అన్న సంగతి.
సో అది నేను చెప్పేది కాదు, సో మా వీడియోగ్రాఫర్ ఎవరైతే ఉన్నారో అతను కూడా చాలా ఎక్స్పీరియన్స్
ఆ మందులు వంట తెచ్చినాక అవి మందులు చేయలేదు.
సరే అయితే అమ్మా, తప్పకుండా.
పర్సన్, ఆల్మోస్ట్ 10-15 ఏళ్ళ నుంచి వ్యవసాయం చేస్తున్నాడు మురళి అని చెప్పేసి.
ఓకేనా? సో చూడండి, అసలు మొత్తం అంతా కూడా మాడిపోతా ఉంది.
సో అతను కూడా
మాడిపోతాను,
సో మొత్తం మోడం పోయింది ఇది.
తెలుసు అది.
మోడమైపోయింది.
సో అతను వచ్చేసి అతను ఫీల్డ్లో తిరుగుతూ ఉంటాడు కాబట్టి అసలు అతను కూడా చూసాడంట.
అదే మింగబట్టే దాని రసాకంత పురుగు పూత వస్తా అంటే అదే తినబట్టే.
అవును అవును.
సో చూసేసి ఇప్పుడున్న స్టేజ్ ప్రకారము ఇప్పుడున్న ఏదైతే
ఇక ఎక్కడ మనకు ఇది కాపు అంటేటట్టున్నది.
అన్న పేరేం పేరమ్మా?
మనకు క్రాప్ సెట్ అయిందో దాన్ని కనుక
రాయకం,
రాజగోండ్లు.
మనం లెక్కలోకి తీసుకున్నట్లయితే మినిమము
బురుగుల రాయకం.
ఓకే ఓకే. సరే అయితే అమ్మా, నేను ఇచ్చేసి వెళ్ళిపోతాను, మీరు స్ప్రే చేయించండి.
ఇప్పుడున్న అంటే ఫస్ట్ క్రాప్ సెట్ అయిపోయింది, అదేవిధంగా సెకండ్ క్రాప్ కూడా మనకు సెట్ అవ్వడం జరిగింది.
ఓకే. సో మీకు అది చూపిస్తాను. మినిమం అయితే ఇప్పుడున్న కాయకు అదేవిధంగా ఇప్పుడున్న ఏదైతే మనకు ఎండుకాయ ఉందో, అంటే ఆల్రెడీ ఎర్రగా అయిపోయింది మనకు కాయ కూడా. సో దాన్ని కనుక మనం చూసుకున్నట్లయితే మినిమము ఒక 30 క్వింటాల్ అవుతుందని చెప్పేసి అంటున్నాడు. సో అతన్ని మనం పరిగణలోకి తీసుకోవాలి, ఎందుకంటే ఆల్మోస్ట్ 15-20 ఏళ్ళ నుండి వ్యవసాయం చేస్తుంది కాబట్టి మనం కూడా పరిగణలోకి తీసుకోవాల్సి వస్తుంది. చూడండి ఒకసారి, మనము నల్లి అనేది అటాక్ అయినా కూడా మన తోట ఎలాంటి డ్యామేజ్ కాలేదు. సో మీరు చూడొచ్చు ఇక్కడ. సో ఎక్కడైనా పూతలు మాడిపోయినట్టు కానీ లేకపోతే ఏమైనా ఉందా? సో ఇది మనము సెకండ్ టైం స్ప్రే చేసుకున్నాము. సో వచ్చిన పూత ఏదైతే ఇక్కడ మనకు డ్యామేజ్ కూడా ఎక్కడైనా ఉందా చూడండి ఒకసారి. సో ఏదైతే పూత వస్తుందో, సారీ ఇగురు వస్తుందో, సో ఇగురంతా కూడా మనకు మంచి నీట్గా వస్తా ఉంది చూడండి. చిట్టాకు వస్తుంది. సో కనుపులు కూడా దగ్గర దగ్గర వస్తున్నాయి. సో దాంతో పాటుగా ఇంకొకటి మెయిన్ ఏంటంటే వచ్చిన పూత వచ్చినట్టు మనకి ఏంటంటే పిందగా మారింది. సో వచ్చిన పూత వచ్చినట్టు మనకు క్రాప్ సెట్ అయిపోయింది చూడండి ఒకసారి. ఇది మనకు అంతకుముందు ఈ స్టేజ్లో ఉండే మనకు. ఓకే, ఇక్కడ మన పాత స్టేజ్ ఏదైతే ఉందో ఇక్కడ వరకు ఉండే. సో మనము ఈ RED GOLD అనేది ఫస్ట్ టైం స్ప్రే చేసాము, సెకండ్ టైం స్ప్రే చేసుకున్నాము. సో ఇక్కడ ఇది చూడండి, ఇక్కడ నుండి పుట్టింది. సో ఇది పెరిగేసి సరే సెకండ్ స్టెప్ చూడండి, crop already second step crop already set అయిపోయింది. సో మీరు డిఫరెన్స్ చూడొచ్చు. ఓకే, ఎన్ని కాయలు ఉన్నాయి చూడండి ఒకసారి. ఓకే, సెకండ్ స్టెప్ అనేది ఆల్రెడీ ఇక్కడ మనకు ఇక్కడ కింద చూద్దాం. ఇక్కడ ఆల్రెడీ మనకు పండిపోయింది. ఓకే, ఆల్రెడీ చూడండి, ఆల్రెడీ పండిపోయినాయి. సో మనము ఈ RED GOLD అనేది స్ప్రే చేసిన తర్వాత మనకి ఏంటంటే ఆల్మోస్ట్ అలా ఇక్కడ స్టెప్ వచ్చేసి ఈ క్రాప్ కూడా చూడండి ఎట్లా వస్తుందో. సో చూస్తున్నారు కదా. సో దాంతో పాటుగా మనకు ఇంకోటి అంటే ఫ్లవర్ డ్రాప్ అనేది లేదు. సో వచ్చిన పూత వచ్చినట్టే మనకు పిందెగా మారుతా ఉంది. సో అదొకటే కాదు, సో ఇది మీరు చూడవచ్చు ఆల్మోస్ట్ ఆల్ ఇక్కడ చూడండి, ఇక్కడైతే మనకు పర్ఫెక్ట్ కనబడతా ఉంది. సో అబ్బో, సో ఈ మొక్కను చూస్తే మనకు అర్థమైపోతుంది. మామూలుగా నేను తిరిగాను కదా, ఎక్కడ కూడా చిన్న పిందె కూడా అంటే ఫ్లవరింగ్ అనేది డ్రాప్ అవుతా ఉండదు, ఎక్కువగా డ్రాప్ అవుతా ఉంది. సో అట్లాంటిది మనము RED GOLD spray చేసిన తర్వాత వచ్చిన పూత వచ్చినట్టే పిందె అవడానికి ఇగో చూపిస్తా పడండి. ఇగో ఇవన్నీ ఈ మధ్యలో వచ్చినాయి. ఇవన్నీ చూడండి చిన్న చిన్నవి. సో మనకు ఫ్లవర్ డ్రాప్ అనేది లేదు. సో అదేవిధంగా మనకు పూత అనేది పిందెగా మారుతా ఉంది చూడండి ఇక్కడ. సో వచ్చిన పూత వచ్చినట్టే మనకు ఫ్లవర్ అంటే మనకు పిందెగా మారుతుంది. ఇవన్నీ ఈ మధ్యలో వచ్చినాయి చూడండి ఒకసారి. ఓకే, సో ఇదే నిదర్శనము. మనమేమో రాకెట్ సైన్స్ అవసరం లేదు, దాంతో పాటుగా మనకు ఏం అవసరం లేదు. చూడండి ఇక్కడ కూడా ఈ చెట్టు చూడండి, కింద ఆల్రెడీ ఇగో ఒక్కసారి ఈ కింద ఆల్రెడీ పండది చూడండి. అమ్మో, ఇక్కడ ఆల్రెడీ వరగా అయిపోయింది ఫస్ట్ క్రాప్ ఇది. ఓకే, ఫస్ట్ది. సెకండ్ది కూడా చూడండి, ఇది ఒకటే చెట్టు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఒకటే చెట్టు చూపిస్తున్నా కింద. సో ఇది ఒకటే చెట్టు, ఇది ఆల్రెడీ కింద పండిపోయింది.
ఓకే, ఇది ఫస్ట్ క్రాప్ ఆల్రెడీ సెట్ అయిపోయింది. ఇది సెకండ్ క్రాప్ చూడండి. ఓకే, ఇదొకటి, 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 అంటే గ్రోత్, దాంతో పాటుగా మనకు ఫ్లవర్ అంటే క్రాప్ సెట్టింగ్ చూడండి ఒకసారి. ఓకే చూడండి. ఓకే, ఇది వన్ సైడ్. ఓకే, సో దాంతో పాటుగా ఇక్కడ చూడండి. సో ఈ విధంగా సెట్ అయిపోయింది. అదొకటే కాదు, ఏ చెట్టు చూసిన ఇట్లా ఉంది చూడండి ఒకసారి. ఇగో మనకు ఫ్లవర్ డ్రాప్ అనేది ఎక్కడా లేదు. సో దగ్గర సో ఫ్లవర్ డ్రాప్ అనేది ఎక్కడ లేదు చూడండి. వచ్చిన పూత వచ్చినట్టు పింద అవుతుంది. సో చూడండి, ఏదైతే పూత వచ్చిందో ఆ పూత అంతా కూడా మనకు పిందగా మారుతుంది చూడండి. అంటే నల్లి సమస్య అనేది మనకు పెద్దగా లేదు. RED GOLD మనం 2 సార్లు స్ప్రే చేసాం కాబట్టి సో ఇది సెట్ అయింది. <laughs> నేను మా పక్కన కూడా ఇంకో అక్కడ ఆ ప్లేస్లో ఉంది. సో ఆ తోట కూడా చూపిస్తాను. ఓకే, అదేంటంటే మనకు RED GOLD ఇప్పటివరకు ఒక్కసారి కూడా స్ప్రే చేయలేదు. సో ఆ తోటను కూడా చూపిస్తాను. దాంతోపాటుగా మనది ఇప్పుడైతే చూస్తున్నారు మీరు, సో అది కూడా చూపిస్తాను మీకు. అదొకటే కాదు, ఇంకా రండి ఇక్కడ చూడండి. ఇది సెకండ్ క్రాప్ సెట్టింగ్. సో మనకు RED GOLD కొట్టిన తర్వాత గ్రోత్ వచ్చేసింది. గ్రోత్తో పాటుగా చూడండి ఒకసారి, ఆల్రెడీ పిందెలు అయిపోయి మనకు ఖాతా సెట్ అయిపోయింది. దాంతోపాటుగా మళ్ళీ పిందెలు వస్తూనే ఉన్నాయి చూడండి. వచ్చిన పూత వచ్చినట్టు పిందెగా అవుతుంది. సో ఇక్కడ ఎలాంటి ప్రాబ్లం అనేది లేదు మనకు. ఇంకా అట్లే ఇలా రండి. సో చూడండి, ఇక్కడ కూడా చూడండి. సో ఆల్రెడీ కింద క్రాప్ అనేది సెట్ అయిపోయింది. ఇక్కడ ఆల్రెడీ పండబారిపోయింది, పండింది. ఇది తెంపాలి ఇక్కడ. ఓకే, ఇక్కడ తెంపాలి మనము. సో దీనికి ఇదే ఉంది, ఈ పండుగ ఉంది. సో దాంతో పాటుగా మళ్ళీ నెక్స్ట్ మనకు స్టెప్ వచ్చేసింది. స్టెప్తో పాటుగా మొక్క పెరిగింది. దాంతో పాటుగా చూడండి, ఓకే, పిందెలు అవుతా ఉన్నాయి. ఇవన్నీ ఏదైతుందో పిందెలుగా మారిపోతున్నాయి. ఒకసారి ఇటు రండి. ఓకే, ఇది కూడా చూడండి. సో ఇది సెకండ్ క్రాప్ ఆల్రెడీ మనకు సెట్ అయిపోయింది. ఇప్పటికే ఆల్రెడీ సెకండ్ క్రాప్ అనేది సెట్ అయిపోయింది. వచ్చిన పూత వచ్చినట్టే కింద ఆల్రెడీ సెట్ అయిపోయింది. కింద చూపించు. ఓకే, కింద ఆల్రెడీ మనకు వరకు అయిపోయింది. సో ఇప్పుడు సెకండ్ స్టెప్.
సెకండ్ స్టెప్లు ఇది చూడండి. ఓకే, సెకండ్ స్టెప్ ఆల్రెడీ మనకు కాయ అయిపోయింది. ఇంకా దీన్ని మనకు ఇక మళ్ళీ తీసుకుంటే ఏమంటావు, థర్డ్ స్టెప్ అయినా మళ్ళీ మళ్ళీ తీసుకోవాలి,
థర్డ్ స్టెప్ ఇది.
థర్డ్ స్టెప్ అవుతుంది. ఓకే, సో ఇది కూడా చూడండి. సో ఇక్కడ కూడా ఇట్రా. ఓకే, ఇది ఆల్రెడీ ఫస్ట్ స్టెప్ అయిపోయింది. ఏది ఇది వేరే చెట్టు. ఓకే చూడండి, ఇది ఆల్రెడీ ఫస్ట్ స్టెప్ మనకు ఆల్రెడీ కాయలు పడ్డాయి. సో రెడ్గా అయిపోయినాయి. ఓకే, ఇది మనకు ఆల్రెడీ సెకండ్ క్రాప్ మళ్ళీ సెట్ అయిపోయింది. సెకండ్ క్రాప్ ఆల్రెడీ మనం తీసేసుకున్నాం చూడండి. ఓకే, పిందెలు కూడా. ఓకే, ఇది ఒకటే కాదు, సో ఇంకా కూడా మొత్తం చైన్ మొత్తం చూపించాలని చెప్పేసింది కానీ సో మనకేంటంటే వీడియో అనేది లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి. సో ఇక్కడ కూడా చూడండి. ఓకే, సో ఫస్ట్ క్రాప్ అనేది కింద సెట్ అయిపోయింది. ఆల్రెడీ సెకండ్ క్రాప్ కూడా సెట్ అయిపోయింది మనకు చూడండి. ఓకే, ఇది ఒకటే కాదు, ఇది కూడా చూడండి ఇక్కడ. ఓ చూడండి, సెకండ్ క్రాప్ అనేది కూడా మనకు సెట్ అయిపోయింది. సో ఇక్కడ గ్రోత్ కానీ అట్లాంటిది ఏం ఆగలేదు. సో చూడొచ్చు అక్కడ కూడా, అటువైపు కూడా. సో మనకి ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. సో వచ్చే ఇగురు కూడా చూస్తున్నారా, కనబడుతుందా? ఓకే, సో మనకు ఆకు అనేది నీట్గా ఉంది. ఓకే, ఆకు అనేది నీట్గా ఉంది. సో దాంతోపాటుగా మనకు చిట్టాకు రావడం జరుగుతుంది. కనుపులు కూడా దగ్గర దగ్గర వస్తున్నాయి, కనుపులు కూడా దగ్గర దగ్గర వస్తున్నాయి, మంచిగా నీట్గా వస్తుంది. సో గ్రోత్ కూడా ఎక్కడ ఆగలేదు. సో అదొకటే కాదు, ఇక్కడ కూడా చూడండి. ఇగో ఇది ఆల్రెడీ సెకండ్ క్రాప్ సెట్ అయిపోయింది. మళ్ళీ సెకండ్ క్రాప్ అనేది సెట్ అయిపోయింది. కిందది కిందనే ఉంది. ఓకే, కిందది కిందనే ఉంది. ఓకే, దాంతోపాటుగా మనకు గ్రోత్ వచ్చేసి మళ్ళీ మళ్ళీ చూడు ఎట్లున్నాయో. ఒకటే కొమ్మ, ఒకటే ఇక ఇక్కడి నుంచి పెరిగింది. చూస్తున్నారు కదా ఎట్లా వస్తుందో. సో లాస్ట్ టైం మనం వచ్చినప్పుడు ఏంటంటే మనకి ఇదంతా కూడా పూత రూపంలో ఉండే. సో ఏదైతే ఉందో ఇప్పుడు కాయ వచ్చింది, ఇదంతా కూడా పూత రూపంలో ఉంది. సో పూత రూపంలో ఉంది కాస్త మనకు కాయలు అయిపోయినాయి. సో ఇప్పుడే సెకండ్ క్రాప్ ఎన్ని ఉంటాయి చెప్పు?
సెకండ్ క్రాప్ ఉంటాయి కిలోన్నర చిల్లర.
కిలోన్నర ఉంటాయా?
దగ్గర.
అలాంటి ఫస్ట్ క్రాప్ మనకు ఒక 2, 2.5 కిలోలు ఉండేది. సో అట్లాంటి మళ్ళీ సెట్ అయిపోయింది మనకు. సో ఇక్కడ గ్రోత్ కానీ అదేవిధంగా మనకు డ్యామేజ్ కానీ తర్వాత నల్లి ఎఫెక్ట్ కానీ పెద్దగా ఏం లేదు. సో దీన్ని బట్టి చూస్తే మనకు అర్థమవుతుంది. So
Already first crop second crop set అయింది.
ఫస్ట్ సెకండ్ రెండు సెట్ అయిపోయినాయి. ఇప్పుడు నెక్స్ట్ మనం జనవరిలో థర్డ్ తీసుకుంటాము. జనవరి 10, 15 తర్వాత మళ్ళీ ఇదంతా ఏర్పిద్దామని చెప్పేసి అనుకుంటున్నాము. ఏదంటే ఆల్రెడీ పండుగ అయింది కదా, మీరు కూడా చూడొచ్చు ఇక్కడ. ఓకే, ఇది ఆల్రెడీ అయిపోయింది. ఇప్పుడు మనకు ఇక్కడ సెకండ్ క్రాప్ set,
Sankranti తర్వాత.
ఆల్రెడీ సెకండ్ క్రాప్ సెట్ అయిపోయింది. అంటే గ్రోత్ వచ్చేసింది. గ్రోత్ పాటుగా మనకు ఆ పూత అనేది పిందగా మారిపోయింది. కొన్ని కొన్ని చెట్లు అయితే పన్నాయి, ఇక ఆల్రెడీ బాగా పడుకుంటున్నాయి. సో అట్లా ఉంది. సో ఇది కూడా కాదు, సో అక్కడే పోయి చూద్దాం ఒకసారి రండి. మన నడవడానికి వస్తలేదు. యా, ఒకసారి చూడండి, ఇవన్నీ చూడండి. సో ఈ మధ్యలో వచ్చినాయి ఇవన్నీ కూడా. ఈ చెట్టు కూడా చూడండి. సో ఇక్కడ ఆల్రెడీ పండు పండిపోయింది. సో ఫండ్ ఆల్రెడీ ఫస్ట్ క్రాప్ అయిపోయింది, సెకండ్ కూడా అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ థర్డ్ తీసుకోవాలి. సో వచ్చిన పూత వచ్చినట్టే మనకు కిందగా మారుతుంది చూడండి. సో అంటే మనకు నల్లి సమస్య అనేది ఎక్కువ లేదు కాబట్టి, నల్లి అనేది కామన్. సో దాన్ని ఏంటంటే మనం కంట్రోల్ చేసుకుంటున్నాము. సో కంట్రోల్ చేసుకోవడం వల్ల మనకి ఇదంతా ఇగో ఇట్లా వస్తుంది. వచ్చిన పూత వచ్చినట్టు పింద అవుతుంది. ఆడ కూడా చూడండి ఆ చెట్టుకు. ఓకే, సో అట్లనే పాటుగా ఇది కూడా చూడండి. ఓం, ఇది చూడండి దగ్గరగా కనబడుతుందా? సో మనకు నేను చాలా చేనులు తిరిగాను. సో ఈ విధంగా ఎక్కడా లేదు, ఎక్కడా లేదు. సో ఆల్మోస్ట్ చూడండి, వచ్చిన పూత వచ్చినట్టే పిందగా మారుతుంది. ఇక ఇది చూడండి, దీనికి ఎన్ని పూతలు వస్తాయి పిందగా మారినాయి, కనబడుతుందా మీకు? ఓకే, ఇది చూడండి, పైన గ్రోత్ వచ్చేసింది. ఓకే, ఫస్ట్ అంటే ఇది పక్కన పెడతా కొంచెం కిందకంటే ఇట్లా సైడ్కు ఓ ఇరిగేటట్టున్నాయి. కింద కిందనే ఉంది, పైన స్టెప్ వచ్చింది. ఓకే, స్టెప్ చూడండి ఎట్లా, ఒక్క నిమిషం. ఓకే, ఇది కింద ఆల్రెడీ సెట్ అయిపోయింది క్రాప్, కనబడుతుందా? అమ్మో. సో కింద క్రాప్ అనేది సెట్ అయిపోయింది మనకు చూడండి, కింద క్రాప్ అనేది సెట్ అయిపోయింది. దీనిపైన ఇది RED GOLD కొట్టిన తర్వాత సెకండ్ స్టెప్ వచ్చింది మనకు. ఇక్కడ చూడండి, ఇక్కడి నుంచి పుట్టింది కొమ్మ వచ్చేసి హైట్ పెరిగింది. చూడండి ఎన్ని ఉన్నాయి, ఒకటే కొమ్మ ఇది, చూస్తున్నారు కదా. ఓకే, సో ఆల్మోస్ట్ తోట మొత్తం అంతా ఇట్లే ఉంది. ఇగో ఇది కూడా చూడండి, ఇది ఆల్రెడీ పండిపోయింది, ఇక్కడ అంతా పండిపోయింది. సో కొంత తాలుగా కూడా ఉంది, కానీ మళ్ళీ వచ్చేది చూడండి, ఎక్కడైనా డ్రాపింగ్ ఉందా? సో వచ్చిన పూత వచ్చిన పింద అవుతుంది. సో అట్లా ఉంటుంది ఈ RED GOLD అనేది. ఇక్కడ చూడండి, కిందది కిందే ఉంది. సెకండ్ ఆల్రెడీ మన దాంట్లో సెకండ్ క్రాప్ కూడా సెట్ అయిపోయింది. ఏమంటావు?
సెకండ్ సెట్ అయింది ఆల్రెడీ.
ఆహా. ఇప్పుడు నెక్స్ట్ థర్డ్ దానికోసం ప్లాన్ చేయాలి ఇక. అందరు కొంతమంది ఏంటంటే సెకండ్ దగ్గరే ఉన్నారు, కానీ ఆల్రెడీ మనం థర్డ్లోకి వెళ్ళిపోయినాం. ఓకే, ఇక్కడ కూడా చూడండి.
పర్లేదు, బాగా పనిచేసింది.
ఇక్కడ కూడా చూడండి, చూడు ఎట్లా ఉందో. వచ్చినప్పుడు వచ్చినట్టు పిందగా అయిపోయింది. స్టెప్ వచ్చిందా రాలేదా?
చెప్పొచ్చు.
స్టెప్ వచ్చింది, దాంతోపాటు గ్రోత్ కూడా, అంటే సైడ్ బ్రాంచెస్, దాంతోపాటు ఇక చూడు పిందెలు ఎన్ని అయినాయి, పిందెలు ఎన్ని ఉన్నాయి చూడు. అసలు నన్ను అడిగితే ఇప్పుడున్న నల్లి తీవ్రతను చూస్తే ఏ తోటలో కూడా అసలు ఈ గివి ఏది మన పిందెలు అసలు ఇక్కడ కనబడలే. నేను ఆల్మోస్ట్ ఈరోజు 10-15 ఫీల్డ్ చూసిన, ఎక్కడ ఈ పిందెలు కనబడలేదు. చూడండి, ఇవన్నీ మొదలుపడ్డాయి. సో ఈరోజు డేట్ వచ్చేసి ఎంత, 22 డిసెంబరు 2024. చూడండి ఒకసారి. సో చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంది. సో కాబట్టి ఈ వీడియోలో ఎంత ఎక్కువ వస్తూ ఉంటుంది కాబట్టి. సో ఇదండి RED GOLD వచ్చేసి సెకండ్ టైం స్ప్రే చేసుకున్నా కూడా సో సూపర్ అంటే సూపర్ డూపర్ ఉంది. Okay, thank you for watching this video. Stay tuned with SV Rythu Nestham. Bye bye.